మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ని స్కిప్ చేస్తున్నారా? Hi, this is Jhansi, psychologist and hypnotherapist. Morning breakfast skip చేయడం వలన హార్ట్ అటాక్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి, టైప్ టూ డయాబెటీస్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ఎక్కువగా బ్రేక్ఫాస్ట్ స్కిప్ చేయడం వలన twenty seven percent higher risk heart attack బారిన పడవచ్చు. వీటితో పాటు బ్లడ్ లో షుగర్ లెవెల్స్ అన్ని తగ్గి I B S, sense of uneasy, increased of stress levels, metabolism imbalance, increase risk of chronic diseases రావచ్చు. ఇరవై ఏడు వేల మందిపై పదహారు సంవత్సరాలుగా స్టడీని కండక్ట్ చేశారు. ఈ మధ్య చాలా మంది బ్రేక్ఫాస్ట్ని స్కిప్ చేయడం వల్ల ఏంటంటే స్కూల్స్లో వాళ్ళు చెప్పింది అర్థం కాకపోవటం చిన్నపిల్లలకైతే, పెద్దవాళ్ళకైతే కొద్దిగా నీరసంగా ఉండటం, ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. దానివల్ల కాన్సన్ట్రేషన్ లెవెల్స్ అనేది లో లెవెల్లోకి వెళ్ళిపోతున్నాయి చిన్నపిల్లలకి. స్కూల్లో కంప్లైంట్స్ చేస్తున్నారు టీచర్స్, ఎందుకంటే ఏం అర్థం కావట్లేదు మీ పిల్లలకి, కాన్సన్ట్రేషన్ లెవెల్స్ లేవు, లో సెల్ఫ్ కాన్ఫిడెన్స్, ఇవన్నీ మనం వింటూ ఉంటాం. ఎందుకంటే బ్రేక్ఫాస్ట్ చేయకపోవడం వల్ల కొద్దిగా నీరసంగా ఉంటుంది. స్కూల్లో అనేది కాన్సన్ట్రేషన్ చెయ్యరు, వాళ్ళకి అర్థం కాదు. Breakfast is brain food. డెఫినెట్గా బ్రేక్ఫాస్ట్ చేయకపోతే బ్రెయిన్ డెవలప్మెంట్స్ అనేది లో లెవెల్కి వెళ్తాయి. చాలా మంది వెయిట్ లాస్ అవ్వడానికో లేకపోతే ఇతర ఇతర కారణాల వల్ల, బిజీ షెడ్యూల్ వల్ల బ్రేక్ఫాస్ట్ స్కిప్ చేస్తారు. అసలు బ్రేక్ఫాస్ట్ అనేది స్కిప్ చేయకుండా మీ పిల్లలు మీరు కూడా జాగ్రత్త వహించి చాలా మందికి అవేర్నెస్ కల్పించండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.